హాయ్ ఫ్రెండ్స్, నా పేరు కృష్ణ ప్రసాద్ Pamujulas. Welcome Pamujulas Vlogs. ఈరోజు మనం వైకుంఠ ఏకాదశి సందర్భంగా రామాలయం దర్శనంకు వెళ్ళామండి. మీకు చూపిస్తున్నాను చూడండి. రాముల వారిని బయట వైకుంఠ ద్వారంలో పెట్టి ఉన్నారండి విగ్రహం, ఉత్సవమూర్తి. మనం దర్శనం చేసిన తర్వాత లోపలికి వెళ్ళామండి. ఇది ధ్వజస్తంభము చూడండి ఫ్రెండ్స్, ధ్వజస్తంభం పైనుంచి చూపిస్తున్నాను మీకు పై వరకు. ఇది కోవూరులోని రామాలయం అండి. చూడండి ఫ్రెండ్స్, ధ్వజస్తంభం కొత్తది, టెంపుల్ కొత్తగా రెనోవేషన్ కొత్తగా కట్టారండి. అందువల్ల చాలా అందంగా డెకరేట్ చేసి ఉన్నారు. చూడండి ఫ్రెండ్స్, ధ్వజస్తంభం ముందు దీపారాధన చేసి ఉన్నారు. ధ్వజస్తంభం పక్కన మీకు చూపిస్తున్నాను చూడండి, చాలా ఖాళీ స్థలం. ఇక్కడ పెళ్ళిళ్ళు కూడా జరుగుతుంటాయి ఫ్రెండ్స్. చాలా విశాలమైన దేవాలయం అండి రామాలయము. చూడండి, డెకరేషన్ చాలా బాగా చేస్తున్నారు. లోపల దేవుని మీకు చూపించలేదండి, ఎందుకంటే పర్మిషన్ లేదు. బయట వరకే వీడియో తీస్తున్నానండి. ఇది శ్రీరామ స్తూపం అండి. పైన శ్రీరామ అని రాస్తున్నారు. పైన శంకు చక్రాలు, నా మధ్యలో నామాలు ఉన్నాయండి. కింద అమ్మవారు స్వామివారు ఉన్నారండి. చూడండి, లోపల మీకు చూపిస్తున్నాను. ఇక్కడ భక్తులు ఎంతో భక్తి శ్రద్ధలతో పూజలు నిర్వహిస్తున్నారండి. చూడండి, ఇది దేవాలయం పైన అండి. దేవాలయం పైన మీకు చూపిస్తున్నాను. పక్కన జనార్దన స్వామి ఆలయం ఉందండి. జనార్దన స్వామి ఆలయం ముందు భక్తులు గోవిందనామాలు చెప్తున్నారండి. ఈరోజు వైకుంఠ ఏకాదశి అండి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ తులసి మాత విగ్రహం, దాని పక్కనే అన్నప్రసాద వితరణ జరుగుతుందండి. భక్తులందరూ అన్నప్రసాద వితరణ తీసుకొని వెళ్ళాలని కోరుకుంటున్నారండి ఆలయ కమిటీ వారు. చూడండి, మీకు గాలిగోపురం చూపిస్తున్నాను. చాలా ఎత్తుగా అందంగా డెకరేట్ చేసి ఉన్నారండి. ఉత్సవమూర్తిని పక్కా చూపిస్తుంది. Please like, share and subscribe friends. Thank you very much watching for video.